నమస్తే, welcome to Popcorn T V. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సంక్రాంతి బరిలో చాలా వరకు పెద్ద హీరోల సినిమాలు ఉన్నాయి. So Manashankar Varaprasad cinema pre release event ఎప్పుడు?
అది ప్రీ రిలీజ్ ఈవెంటు రేపు సాయంత్రం జరగబోతుంది. రేపు ఒక్కడు ఒకటే కాదు, దాదాపు సంక్రాంతి సినిమాలు మీరే అన్నారు కాబట్టి ఆ బరిలో ఉండే సినిమాలకు సంబంధించిన రెండు సినిమాలు ట్రైలర్లు కూడా రేపు రాబోతున్నాయి.
ఓకే, ఏ సినిమా సార్?
ఫస్ట్ ఏంటంటే భర్త మహాశయుల విజ్ఞప్తి, రవితేజ గారి సినిమా, దాని ట్రైలర్ వచ్చేస్తుంది. మనశంకర వరప్రసాద్ ట్రైలర్ వచ్చింది, దానికి ఎలాంటి రెస్పాన్స్ ఉందో మనం చూసాం. పూర్తి కామెడీ, పంచి డైలాగులు, పైగా వెంకటేష్ లాంటి ఎంట్రీ, ఇవన్నీ మన ట్రైలర్లో చూసాము. మిలియన్ల కొద్ది వ్యూస్ వచ్చేస్తున్నాయి ట్రైలర్కి.
అవును,
రేపు భర్త మహాశయుల విజ్ఞప్తి ట్రైలరు, అది రవితేజ, మరి ఇద్దరు హీరోయిన్లు కనిపిస్తున్నారు దాంట్లో.
ట్రైలర్
ఇదేమో ఇద్దరు హీరోలు కనిపిస్తున్నారు, రేపు ఇద్దరు హీరోయిన్లు కనిపిస్తున్నారు దానికి. ఆ ట్రైలర్ ఎలా ఉండబోతుంది, అది కూడా కామెడీనే.
ఓకే,
రేపు సాయంత్రానికి అది ఆ ట్రైలర్ వచ్చేస్తుంది. సంక్రాంతికి రిలీజ్ కావాలి కాబట్టి ఆ ట్రైలరు. ఆ తర్వాత సాయంత్రం వచ్చేసరికి అనగనగా ఒక రాజు, నవీన్ పోలిశెట్టి సినిమా, అది ట్రైలర్ రాబోతుంది.
ఆల్రెడీ ఒక పాట రిలీజ్ కూడా.
అది రాబోతుంది. ఆ తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్ సాయంత్రం ఏడు గంటలకి ఆ టైంకి చిరంజీవి గారిది. మరి గెస్ట్ ఎవరు వస్తున్నారు, ఏంటి, ఎక్కడ జరగబోతుంది, ఆ వివరాలు ఇప్పటికి రాలేదు. కానీ రామ్ చరణ్ రాబోతున్నారు అనేది మనకి తెలుస్తుంది. Mega power star Ram Charan వేదిక మీద ఉంటారు.
సార్, మనశంకర్ వరప్రసాద్ నిడివి రెండు గంటల నలభై రెండు సమ్ రెండు గంటల యాభై రెండు నిమిషాలు అనేసి అంటున్నారు. సో సెన్సార్ బోర్డు కూడా దానికి ఓకే చేశారని.
సెన్సార్ అయిపోయింది సినిమాకి. సెన్సార్ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే నిడివి రెండు గంటల నలభై రెండు నిమిషాలు నిడివి వచ్చిందని యూఏ సర్టిఫికేట్ వచ్చిందని చెప్తున్నారు. సెన్సార్ రిపోర్ట్ కూడా మనకేంటంటే సినిమా కామెడీ పరంగా కొంతమంది చెప్పేది ఏంటంటే కామెడీ పరంగా బాగుంది, మరి అనిల్ రావిపూడి మరో హిట్ కొట్టాడని కొంతమంది చెప్తున్నారు. ఆ సినిమా మీద హైప్ అయితే పెంచేలాగా ఈ సెన్సార్ రిపోర్ట్స్ అయితే ఉన్నాయి. సంక్రాంతి బరిలోని సినిమాల్లో ఇప్పుడు ఏది నెగ్గుతుంది, ఏది తగ్గుతుందో ఎవరికి తెలియదు, ఏ పుంజు గెలుస్తుందో తెలియదు.
అంటే ఏ పుంజు గెలు
కాబట్టి మనశంకర ప్రసాద్ సెన్సార్ అయిపోయింది కాబట్టి సెన్సార్ రిపోర్ట్ ప్రకారం రాజ్యసభ కంటే నిడివి బాగా పెరిగింది. దీనికి వచ్చేసరికి నిడివి రెండు గంటల నలభై రెండు అంటే చాలా కంఫర్టబుల్ నిడివి అని చెప్పుకోవచ్చు లెంగ్త్ వచ్చేసరికి.
ఇప్పుడు ఈ సంక్రాంతి కోడి పందాల కంటే ఈ సినిమాల పందాలు బాగా ఎక్కువ ఉన్నట్టున్నాయి కదా సార్.
సాధారణంగా మరి ఇప్పుడు ఆ సినిమా కొంతమంది ఏంటంటే సంక్రాంతి అంటేనే సినిమాలు, కొంతమంది సినిమాలు, కొంతమంది కోడిపందాలు, కోడిపందాలు అయిపోయిన సినిమాలు, ఇలా ఉంటుంది ఈ నాలుగు రోజులు. కాబట్టి చాలామంది సంక్రాంతి బరిలో సినిమాలు దింపేది దీని మీదే. కాకపోతే ఈసారి విశేషం ఏంటంటే కామెడీ సినిమాలు పోటీ పడుతున్నాయి. ఒకప్పుడు మాస్ సినిమాలు పోటీ పడేవి. నరసింహనాయుడు, మృగరాజు, ఈ వర్షం, ఇలాంటి మాస్ సినిమాలు పోటీ పడేవి. పెద్ద పెద్ద సినిమాలు, సమరసింహారెడ్డి, ఇట్లాంటి పెద్ద పెద్ద సినిమాలన్నీ సంక్రాంతి బరిలో ఉన్న సినిమాలన్నీ అప్పట్లో నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పెద్ద పెద్ద సినిమాలన్నీ పోటీ పడుతుంది, మాస్ సినిమాలు పోటీ పడేవి.
అంటే వరుసగా పెద్ద హీరోలు ఈ బ ఈ సంవత్సరం వచ్చాయి అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే
లేదు, ప్రతి సంక్రాంతికి ఇద్దరు పెద్ద హీరోల సినిమాలు ఎప్పుడూ ఉంటాయి ఉంటాయి అదే రెండు మూడే ఉంటాయి.
ఒక రెండు మూడు
ఈసారి ఏంటంటే పెద్ద చిన్న కలిపి మిక్స్డ్ అయిపోయినాయి. ఓ పక్కనేమో జననాయకుడు వస్తుంది, ఇంకో పక్క శివకార్తికేయన్ పరాశక్తి అనే సినిమా. ఆ రెండు ఏంటంటే మాస్ సినిమాలు. ఇక్కడ బరిలో ఉన్న రాజాసాబ్ కామెడీ, ముగ్గురు హీరోయిన్లు.
ఓకే, రాజాసాబ్లో
మరి శంకరవరప్రసాద్లో ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్, నారీ నడుమ మురారిలో ఇద్దరు హీరోయిన్లు ఒక హీరో, భర్త మహాశయ విజ్ఞప్తిలో ఇద్దరు హీరోయిన్లు ఒక హీరో, అనగనగా ఒక రాజులో ఒకటే మీనాక్షి చౌదరి ఉన్నట్టుంది.
హీరోయిన్.
మరి అక్కడ రాజుగారికి ఏడుగురు భార్యలు లేరు. అంటే ఇవన్నీ కామెడీ సినిమాలే కాబట్టి ఈ కామెడీకిను ఈ మాస్ సినిమాలకి మధ్యలో, తమిళ డబ్బింగ్ సినిమాలకి మధ్యలో పోటీగా అనుకోవాలి.
అంటే ఇది
మరి ఈసారి బాలయ్య లేరంటున్నారు, బరిలో బాలయ్య లేరా అని అడగండి.
సార్, మరి ఇప్పుడు ఇప్పటివరకు ఈ సంక్రాంతి బరిలో పెద్ద హీరోలు అందరూ ఉన్నారు, కానీ మరి బాలయ్య బాబు లేరు, మరి దానికి ఏమంటారు మీరు?
బాలయ్యబాబు ఉన్నారని అనుకోవాలి.
ఎలా
ఎలా అంటే జననాయకుడు సినిమా ఉంది, ఆ జననాయకుడు సినిమా భగవంత్ కేసరి రీమేక్ అని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది.
ఓకే.
అంటే మహిళల ఓట్ల కోసం ఈ సినిమా కథాంశాన్ని ఎంచుకున్నారని. ఇక్కడ బాలయ్యబాబు జననాయకుడిగా బరిలో ఉన్నట్టు లెక్కే. కాకపోతే బాలయ్య బాబులాగా అంత పెద్ద హిట్టు కొట్టగలడా విజయ్? అలా ఆ తరహాలో మరి ఈయన చేయగలడా, లేదా బాలయ్యని మించి చేశాడా అనేది జనాల ఆ విధంగా జననాయకుడు బాలయ్యబాబు సినిమానే. ఇదొక అంశం అయితే తొమ్మిదో తారీఖున అఖండ టూ నెట్లో నెట్ఫ్లిక్స్లో వస్తుంది, ఓటీటీలో.
ఓకే,
మరి చాలామంది థియేటర్కి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే బాలయ్యబాబు సినిమా చూసుకోవచ్చు. మరి బాలయ్యబాబు సంక్రాంతి బరిలో ఉన్నట్టా లేనట్టా?
ఉన్నట్టే
ఉన్నట్టే కదా. కాబట్టి ఆయన ఎక్కడ తగ్గల, సంక్రాంతి బరిలో ఉన్నాడే. ఎందుకంటే మొదటి నుంచి కూడా సంక్రాంతి బరిలో బాలయ్యబాబు సినిమా పోటీ పడుతూ ఉండేది. లాస్ట్ టైం కూడా డాకు మహారాజు కానీ, అంతకుముందు వీరసింహారెడ్డి కానీ, మరి ఇవన్నీ సంక్రాంతి బరిలో పోటీ పడిన సినిమాలే కదా. కాబట్టి ప్రతి సంక్రాంతికి ఆయన మొదటి నుంచి కూడా హిట్లన్నీ కూడా ఎక్కువ సంక్రాంతి బరిలో ఉన్న సినిమాల్లోనే. చిరంజీవి గారు బాలయ్య పోటీ పడిన సినిమాలు కూడా సంక్రాంతి బరిలోనే.
ఓకే.
కాకపోతే డైరెక్ట్ పోటీ లేదు ఈసారి, ఇండైరెక్ట్ పోటీ ఉంది.
నాగార్జున కూడా మిస్ అయినట్టున్నారు.
నాగార్జున గారికి సినిమాలు తగ్గినాయి ఇప్పుడు. ఆయన కొద్దిగా విధంగా చెప్పాలంటే ఆయన తగ్గిన తగ్గినాయి అంటే ఆయన తగ్గిపోయాడని కాదు, ఒక అడుగు వెనక్కి వేసాడంటే రెండు అడుగులు ముందుకేస్తాడేమో. ఇప్పుడు పులి కూడా వేటాడేటప్పుడు వెనక్కి వెళ్తుంది ఏమో. నాగార్జున గారు అలా విజృంభించినా ఆశ్చర్యపడక్కర్లా, చెప్పలేము.
ఓకే,
ఏదేమైనా ఈసారి సంక్రాంతి అనేది చాలా రంజుగా ఉంటుంది. పందాల జోరు, అక్కడ బెట్టింగ్లు ఉంటాయి. సినిమాల మీద బెట్టింగ్లు ఉండవు, కానీ బెట్టింగ్లు వచ్చే పరిస్థితి సినిమాలకి ఎప్పుడూ ఉండదు. ఎంజాయ్ చేస్తారంతే.
సార్, ఇప్పుడు ఓటీ ఒక వార్త విన్నాను, ఓటీటీలో ఇప్పుడు ఈ జననాయకన్ సినిమా ఇప్పుడు రిలీజింగ్ డేట్ రీమేక్ భగవత్ కేసరి అన్నారు కాబట్టి ఓటీటీలో భగవత్ కేసరికి మరోసారి క్రేజ్ వచ్చిందని చెప్పుకోవచ్చా?
ఓటీటీలో కూడా క్రేజ్ వచ్చింది ఇప్పుడు. భగవంత్ కేసరి ఓటీటీలో ఉంది, కంపారిజన్ మొదలవుతుంది. విజయ్ ఎలా చేశాడు, balakrishna ఎలా చేశాడు అని చూస్తారు.
ఇంకోటి ఏంటంటే ఓట్ల కోసమే ఇప్పుడు జననాయకుడు చేశారు ఆయన. ఇదే నా ఆఖరి సినిమా అని చెప్పాడు విజయ్. ఆ సినిమా ఒకవేళ ఆడలేదనుకోండి మళ్ళీ ఇంకో సినిమా చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే చాలా దాసులు పెట్టుకున్నాడు. బుకింగ్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది కర్ణాటకలో కానీ ఇతర రాష్ట్రాల్లో. తమిళనాడులో ఇంకా బుక్ my షోలు స్టార్ట్ అవ్వలేదని చెప్తున్నారు. మొత్తానికైతే క్రేజీ ప్రాజెక్ట్ అయింది అతనికి, విజయ్కి. లాస్ట్ సినిమా అంటున్నాడు కాబట్టి అది
ఇప్పుడు త తమిళ్ తమిళ్ కూడా భగవత్ కేసరిని బాగా చూస్తున్నారని ఒక వార్త వస్తుంది.
అది కూడా జరగవచ్చు. ఎందుకంటే కంపారిజన్ ఉంటుంది కదా.
అంటే దీనికి రీమేక్ సినిమా కదా, సో ముందుగా
కొన్ని మార్పులు చేశారు. ఆ ట్రైలర్ వచ్చిన తర్వాత చూసిన తర్వాత భగవంత్ కేసరి సినిమాని దింపారని చెప్పి అంటున్నారు. కొంచెం చిన్న చిన్న మార్పులు అయితే కనిపిస్తున్నాయి. కథాపరంగా కొన్ని మార్చుకుని ఉండొచ్చు.
ఓకే
ఏదేమైనా ఆడపిల్లని పులిలా పెంచాలి అనేది కాన్సెప్టు.
ఓకే
అది ఆ సందేశాన్ని విజయ్ తీసుకెళ్ళబోతున్నాడు. balakrishna గారి సందేశాన్ని తమిళ ఓటర్లకు వెళ్ళబోతుందని చెప్పొచ్చు.
so thank you sir.
Thank you.
So మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV.